ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మొదటి భార్య అయినటువంటి బీవీ ఖతీజుల్ కుబ్రా రదియల్లాహు తాలా అన్హా గారిని వివాహం చేసుకునేటువంటి సమయానికి ఆమె అప్పటికే 2 సార్లు వితంతు మరియు ఆమె యొక్క వయసు దాదాపుగా 40 సంవత్సరాలు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నవ యవ్వనంలో ఉన్నారు, 25 సంవత్సరాల వయసు. కానీ మరి అంత ఏజ్ గ్యాప్ పెట్టుకొని ఒక వితంతువుని వివాహం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది ప్రవక్త గారికి? కావాలంటే ఆయన ఎవరినైనా యవ్వనంలో ఉన్నటువంటి కుమారినైనా స్త్రీనైనా పెళ్లి చేసుకోవచ్చు కదా అని ఒక సందేహం అడగడం జరిగింది. నేను ఇంతకుముందే చెప్పినట్టు ప్రవక్తల యొక్క జీవితాలని అల్లాహ్ తఆలా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతారు. ఆ కాలంలో మక్కాలో స్త్రీలను 2 రకాలుగా చూసేవారు. ఒక స్త్రీ రకం ఏదంటే పేద స్త్రీలు, అంటే కబీలాల పరంగా తెగల పరంగా తక్కువ స్థాయి కలిగినటువంటి స్త్రీలను చాలా నీచంగా చూసేవాళ్ళు, వాళ్ళతో ఇష్టం వచ్చినటువంటి పనులు చేయించేవాళ్ళు. మరొక తెగ స్త్రీలు ఎవరంటే ఉన్నత వంశస్థులు, డబ్బున్న వాళ్ళు. అయితే వీళ్ళను కొంచెం సమాజంలో ఉన్నతంగా చూసేవాళ్ళు. పైపెచ్చు ఎవరి వంశం అయితే పవిత్రమైన వంశమో లేదా ఉన్నతమైన వంశం అని భావిస్తూ ఉంటారో వారి యొక్క స్త్రీలను చాలా ఉన్నతంగానే చూసేవారు. బీవీ ఖదీజాలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏమిటి అంటే, ఒకటి వంశం పరంగా ఉన్నతమైనటువంటి వంశం, తర్వాత వ్యక్తిత్వం పరంగా మక్కా ప్రజలందరిలో కూడా ఆమె తాహిరా అని పిలువబడింది. అంటే పవిత్రురాలు, పరిశుద్ధురాలు అని పిలువబడింది. ఆ కాలంలో స్త్రీలను చిన్నచూపు చూసేటువంటి కాలంలో, స్త్రీల ఆధిపత్యం లేనటువంటి కాలంలోనే ఆమె సొంతంగా వ్యాపారాన్ని సాగిస్తుంది. తన తండ్రి యొక్క ప్రమేయం అంతగా లేకపోయినా సొంతంగా వ్యాపారాన్ని సాగిస్తుంది. పైపెచ్చు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దగ్గరి బంధువులు కూడాను. ఆమె గురించి మక్కా ప్రజలందరికీ తెలుసు, ఆమె యొక్క నైతికత గురించి, ఆమె విలువల గురించి, ఆమె వ్యక్తిత్వం గురించి. ఇంకొకటి ఏమిటంటే పూర్తి సమాజానికి ఒక వితంతువుని పెళ్లి చేసుకోవడం ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వితంతువుల యొక్క వివాహం విషయంలో ఎటువంటి ఆక్షేపణలు లేకోకుండా ఉమ్మత్కు ఒక మంచి మెసేజ్ని ఇచ్చేలా అల్లాహ్ తఆలా తీర్చిదిద్దాడు. ఎందుకంటే ఖతీజా కూడా అల్లాహ్ తఆలా దృష్టిలో ఉన్నతమైనటువంటి నలుగురు స్త్రీలలో ఒక స్త్రీ కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఉన్నతమైనటువంటి స్త్రీనే ఇచ్చి అల్లాహ్ తఆలా పెళ్లి చేయడం జరిగింది. కాకపోతే ఆ వివాహాన్ని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దే మాదిరిగా అల్లాహ్ తఆలా ఎటువంటి దాంట్లో ఆక్షేపణలు లేకుండా, అంటే వయసు రీత్యా ఆక్షేపణలు లేకోకుండా, కుమారి అయినటువంటి ఆ ఆక్షేపణ లేకోకుండా, ఎటువంటి అభ్యంతరాలు లేకోకుండా ఆ యొక్క పెళ్లిని ఒక ఆదర్శవంతంగా అల్లాహ్ తఆలా తీర్చిదిద్దాడు. ఆమె మరణించేంత వరకు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకో పెళ్లి చేసుకోలేదు. 25 సంవత్సరాలు ఆమె యొక్క నిఖాలోనే ఉన్న, ఆమె ప్రవక్త గారి యొక్క నిఖాలోనే ఉన్నారు. అంటే వారి మధ్య ఎంత అన్యోన్యమైనటువంటి దాంపత్యం, ఎంత అద్భుతమైనటువంటి జీవితం వారు గడిపారో ఒక్కసారి మనం ఆలోచించుకోవచ్చు. కాబట్టి అల్లాహ్ తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ రకమైనటువంటి వివాహానికి అల్లాహ్ తాలా ఆయన చేయించడం జరిగింది. అందుకే ఖతీజా గారిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడూ మర్చిపోలేదు. అల్లాహ్ కూడా ఆమెకి ఎన్నో వరాలు ఇవ్వడం జరిగింది. స్వర్గంలో ఒక గృహాన్ని, ఒక భవంతిని ఆమె కోసం అల్లాహ్ వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి ఇది మామూలు సాధారణమైనటువంటి క్యాలిక్యులేషన్లు వేసుకొని చేసినటువంటి పెళ్లి కాదు, ఇది అల్లా నిర్ణయంతో జరిగినటువంటి పెళ్లి అని మనం గమనించాలి. మీరు గమనిస్తే ఏ సీరత్ పుస్తకమైనా ఎత్తి చూడండి, ఖతీజా గారి యొక్క సందేశం రాగానే ప్రవక్త గారు అబూ తాలిబ్ గారికి చెప్తారు. ఎవ్వరూ కూడా ఎటువంటి ఆక్షేపణ ఎక్కడా కూడా చేసినటువంటి దాఖలాలు లేవు ఆమె విషయంలో. అంటే 2 సార్లు వితంతు అయింది కదా, అది ఎక్కడా కూడా మనకి మాటలు కూడా వినపడవు. అంటే ఆమె యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉందో అప్పటికి మీరు గమనించవచ్చు. వల్లాహు ఆలం బిస్సవా.